ఫ్రెండ్స్, నిన్న లక్ష్యానికి సన్నాహాలు అన్న శీర్షికలో భాగంగా ఆయన ఎవరెవరిని కలిశారు, మాయిమా, అభేదానంద స్వామి, పొద్దూరా స్వామి, అలాగే జయకృష్ణమూర్తి గారిని, బ్లావెట్స్కీ రచించిన పుస్తకాలు చదవడం, ఆయన గ్రంథాలయాలకు వెళ్ళి చివరికి బాబాజీ గారిని కలవాలి అని ఆయన ధ్యాన ప్రక్రియలో భాగంగా ఒక సాధన ద్వారా ఆయన సందేశం పంపించినప్పుడు ఆయనకి రాత్రి కలలో కనబడి అజ్మీర్కు రా అని సందేశాన్ని ఇస్తారనమాట. అయితే ఈయన ఇప్పుడు అజ్మీర్కు వెళ్ళడానికి ప్రయాణం కొనసాగించుకుంటారండి. ఈయన ఈ అజ్మీర్కు వెళ్ళినప్పుడు మరి ఒక సూఫీ గురువు దగ్గర కొన్ని పాఠాలు నేర్చుకున్నారంట. ఈయన అజ్మీర్కు వెళ్ళడానికి ముందు ఆ ఈయన అక్కడికి వెళ్ళడం, అజ్మీర్కి ఇంట్లో మరి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి ఆ చెప్పడం, వాళ్ళ ఏమీ అభ్యంతరం చెప్పకపోవడం, తర్వాత వాళ్ళ అమ్మ ఖర్చుల నిమిత్తం కొన్ని డబ్బులు ఇవ్వడం, ఈయన దగ్గర ఉన్న డబ్బులు కలుపుకుని ప్రయాణానికి చాలినంత డబ్బు సమకూరింది అనుకుని ఆయన ప్రయాణం మొదలు పెడతారండి. కానీ ఆ ప్రయాణం చాలా సుదీర్ఘమైంది. ఎందుకంటే ముందు మద్రాసు వెళ్ళాలి, తర్వాత అక్కడి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి జైపూర్కి, చివరికి జైపూర్ నుంచి స్థానిక రైలు ఎక్కి అజ్మీర్కు వెళ్ళాలన్నమాట. ఇంత ప్రయాణం చెయ్యాలండి. ఆ మరి ఈయన అక్కడికి వెళ్ళి గురు బాబాజీ గారిని కలిసారా, మరి వారి ద్వారా ఈయన ఏమి తెలుసుకున్నారు మొదలైన విషయాలు మరి మనం తెలుసుకుందామండి. అందరూ కూడా లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయం తెలియజేయండి. అజ్మీర్ షరీఫ్ భవన సముదాయానికి చేరుకుంటారండి ఈయన ఆ స్థానిక రైలు ఎక్కి అజ్మీర్కి వెళ్ళి అక్కడ khwaja moinuddin chishti అనే ఒక గొప్ప ఆ సూఫీ మహాత్ముడు ఉన్నాడండి. ఆయన్ని పూజిస్తారంట. ఆ సమాధి ఆయనదనమాట. ఆ ఆ భవన అజ్మీర్ షరీఫ్ భవన సముదాయంలో khwaja moinuddin chishti అనే గొప్ప సూఫీ మహాత్ముడు సమాధి ఉందంటండి. అక్కడ ముస్లింలు, ముస్లింలు కాని వాళ్ళు కూడా ఆయన్ని పూజిస్తారంటండి. ప్రణామాలు అర్పించటానికి, మధ్యవర్తిత్వాన్ని యాచించటానికి అక్కడకు సందర్శకులు, భక్తులు ఒక నిశ్చల ప్రవాహంగా వచ్చి బారులు కడతారు అని చెప్తున్నారండి. ప్రణామాలు అర్పించటానికి, అలాగే చూడండి మధ్యవర్తిత్వాన్ని యాచించటానికి, అంటే నువ్వు నాకు ఇది కావాలి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యించు, నువ్వు ఇవ్వి, ఇలా అనమాట. యాచించడం అంటే ఇదే కదా, భగవంతుడా నేను నీకు ఇస్తాను, నువ్వు నాకు ఇది ఇయ్యి అనుకుంటాం కదండి. చాలా తీర్థయాత్ర కేంద్రాల్లాగానే అజ్మీర్ కూడా నమ్మకం అనే పేరుతో చాలా కుటిల మనకి ఒక వ్యాపార కేంద్రంగా తయారైపోయింది అని చెప్తున్నారండి. ఎందుకంటే అక్కడ కొంత రొసుము తీ అంటే డబ్బులు తీసుకునండి మనకేదో ఆ బాగా ఆయన యొక్క అనుగ్రహం వచ్చేస్తుంది, మీకు అలా చేసేస్తాం ఇలా చేస్తామని అన్ని వైపుల నుంచి పట్టుకుని గుంజుతూ ఉంటారంటండి మోసగాళ్ళు. వాళ్ళు చాలా మంది అంటండి ఆ యొక్క ఎవరైతే khwaja moinuddin chishti అనే ఉన్నాడో ఆ మహాత్ముడికి ప్రత్యక్ష వంశీయులమని చెప్పుకుంటారంట. అలాగే వారి ప్రాముఖ్యాన్ని ప్రకటించుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యేకమైన చిత్ర విచిత్రమైన అంగీలను ధరిస్తారు కూడా. అంగీలంటే మరి ముస్లింలు కట్టుకుంటారు కదండి, ఆ పంచకట్టు పంజాబ్ వాళ్ళని మనం చూస్తాం కదా, వాళ్ళు అంగీ కట్టుకుంటారు అలా అన్నమాట. ఇక్కడ పువ్వులు, సాలువలు, అలాగే ధూపద్రవ్యాలు సమాధి దగ్గర ఇస్తారంటండి. అవి అమ్మే షాపులు కూడా చాలానే ఉన్నాయి అని చెప్తున్నారు. ఈయన వెళ్ళేటప్పటికి అది వారాంతం అవుతూ ఉండటం వల్లండి జనాగ జనాలంటే అక్కడ ఎంతో ఇసుకేస్తే రాలనంత జనం అంటండి, ఉప్పొంగుతూ ఉన్నట్టు ఉందంటండి. ఈయన జనాల మధ్య ఈయనకి సుపరిచితమైన ఈయన గురువైన విశ్వనాథ్ బాబాజీ గారు చిన్న కౌపీనం తప్పించి ఇంకేమీ ఉండని శరీరంతో జడలు కట్టిన జుట్టుతో ఆయన ఆ రూపం కోసం ఈయన ఎతుకుతూ ఉన్నాడంటండి. ఈ పొడిగాటి అంగీలు తలపాగాలు పెట్టుకున్న ముస్లిం ఫకీర్లతో ఆయన పోల్చి చూసుకుంటే ఇంకెంతో వింతగా ఆ ఆ తగనట్టుగా ఉంటారు కదా అనిపించిందంట ఆయన వేషధారణకి. ఈయన ప్రా ఆ యొక్క ప్రాకారానికి కుడివైపున ఒక పాత మసీదు ఉందండి. అది ప్రాచీన చరిత్ర ప్రకారం ఎవరైతే khwaja moinuddin chishti ఉన్నారో ఆ మహాత్ముడు ఉపయోగించిన మసీద్ అంటండి. సమాధి ఉన్న గృహానికి అది దగ్గరలోనే ఉందంట. ఈయన మళ్ళీ ఆ దిక్కులోకి వెళ్ళి ఆ మసీదులోకి వెళ్తారంటండి. ఇంకా ప్రార్థన సమయం కాకపోవడం వల్ల జనమేమో కొద్ది మంది ఉన్నారంట. కొందరు జపమాలను లెక్కిస్తున్నారంట, కొందరు కొందరు చదువుతూ ఉన్నారంటండి, కొందరు నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూనే లోపల కూర్చుని ఉన్నారంట. నిలువుటంగీలు వేసుకుని తలపాగాలు చుట్టి ముస్లింలు అభ్యసించే ప్రార్థనా రీతిలో కూడా కొందరు ఉమ్, ఉన్నారంట. అక్కడే యోగుల పరంగా వజ్రాసనంలో కూర్చుని ఉన్న వాళ్ళలో ఒక ఆయన బాబాజీయే అని అన్ని ఈయనకి చూడగానే చాలా ఆశ్చర్యాన్ని వేసిందంటండి. ఎందుకు అంటే ఈయనేమనుకున్నారు, ఆ ఒక చిన్న కౌపీనం ధరిస్తారు, ఆ రింగిన జుట్టుతో ఉంటారు, రింగులు తిరిగిన జుట్టుతో అనుకున్నారు. కానీ ఆయన ఈయన కళ్ళు కనిపించినట్టు ఆయన పొడుగాటి ఆకుపచ్చ అంగి తెల్లటి తలపాగా ధరించి ఉన్నారంటండి. ఆయన శ్రీ మధుకర్ గారిని చేరువకు రమ్మని సైగ చేస్తారు. ఈయన సాగిలపడి నమస్కరించే లోపే ఆయన లేచి నిల్చుని ఆ శ్రీ అమ్మగారిని తన వైపుకి ఇలా గుంజుకునండి. ఆయన ఫక్తు ముస్లిం రీతిలో మూడు సార్లు కౌగిలించుకుంటారు. కౌగిలించుకుంటూనే సాష్టాంగ నమస్కారాలు ఏమీ చెయ్యకు, నీకు ముస్లింల శాసనం తెలియదా, ఒక పరమాత్మకే మనం సాగిలపడాలి, ఇక్కడ మహమ్మద్ ప్రవక్త దగ్గర కూడా ఈ సాష్టాంగాలు కుదరవు అని చెప్తారండి. ఎందుకంటే ఎవరిని బాధ పెట్టనంత వరకు అలాగే పరిస్థితులకు సరిపోయేలాగా నిన్ను నువ్వు మలుచుకోవాలి అని చెప్తారండి. ఇప్పుడు అదేమో ఒక మసీదు, ఈయనేమో దేవుడికి సాష్టాంగ పడుతూ మరి నమస్కారాలు చేస్తే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందండి? అందుకని చెప్తున్నారనమాట. ప్రతి వాడు కూడా తన సామర్థ్యానికి సరిపోయేలాగా తన అవసరాలకు తగ్గట్టుగా ఉండటమే మంచిది అని సూఫీ యొక్క సూక్తి అంటండి. మనం రోములో ఉన్నప్పుడు రోమన్ లాగానే మసులుకోవాలి కదా అని గుసగుసలాడుతూ చెప్తారంట వీళ్ళ గురువు గారు. అప్పుడు ఆ ఈయన చేతులు పట్టుకుని, గురువు గారి చేతులు పట్టుకుని చుంబిస్తారండి. ఈయన ప్రక్కన వజ్రాసనంలో కూర్చో సమాధి వైపు తిరిగి మౌనంగా ధ్యానంలో కూర్చొని బాబాజీ గారు చెప్తారు. అప్పుడు శ్రీ ఎం గారి యొక్క హృదయం ఒక ఆనంద సంవేదనతో నిండిపోతుందండి. ఆ ఆనంద సంవేదన ఈయన శిరస్సుకు ప్రయాణిస్తుంది. అప్పుడు అది రమణీయమైన ఆకుపచ్చటి కాంతులు, ఉదారంగులు కాంతులు ఈయన తల లోపల దర్శనమిస్తాయండి. బయట ప్రపంచ హడావిడి నుంచి విడిపడి ఈయన ఎంతో ఆనందపూర్ణ స్థితిలో ఎప్పటికీ ఉండిపోవాలి అనుకున్నారంటండి. కానీ బాబాజీ గారు వెంటనే ఆ పారవసత్వం నుంచి యువతలకి గుంజేశారంట. పద మనం వెళ్దాము అని ఆయన భవ సముదా ఆ భవన సముదాయంలో నుంచి ఆయన మార్గదర్శకత్వం చేస్తూ మొత్తం ఆ భవనాన్ని అంతా పర్యటింప చేశారంటండి. మొదట సమాధిని చూస్తారు గురు శిష్యులు ఇద్దరు కూడా. అక్కడ రద్దీ చాలా భారీగా ఉన్నా కూడా అక్కడ సంరక్షకులు ఉంటారు కదా, వాళ్ళు బాబాజీ ముఖాన్ని చూసంటండి చాలా గౌరవంగా లోపలికి రమ్మంటారంట వీళ్ళిద్దరిని. లోపలి భాగం ఎంతో అందంగా ఉంది అంటండి. భక్తి భావం ఆ యొక్క సమాధి గృహం అంతటా కూడా వ్యాప్తమై ఉందని తెలుస్తూ ఉందంటండి. సమాధిని అక్కడ ఎరుపు ఆకుపచ్చని మక్మల్ గుడ్డలతో చుట్టబెట్టారు. అలాగే ఉవ్వెత్తున జనం వస్తున్నా కూడా అక్కడ ప్రధాన ఖాదీ ఏంటండి వీళ్ళిద్దరినీ కూడా చాలాసేపు ఒక మూల నిల్చొనిచ్చాడంట. ప్రతివాడు ప్రార్థిస్తూ అరబిక్లో గానం చేస్తూ ఉన్నారంటండి. ఈయన వెంట్రుకలు నిక్కబొడిచాయంట. కన్నీళ్లు ఈయన ముఖం మీద నుంచి జాలువారాయంటండి. ఆ వీళ్ళ యొక్క గురువు గారు అదృశ్యంగా ఉన్న ఎవరితోనూ గుసగుసలు ఆడుతూ ఉన్నట్టు అనిపించిందంట. కొంతసేపు అయిన తర్వాత ఆయన వంగి నమస్కరించి మనం ఇంక వెళ్ళవలసిన సమయం అయింది అని ఆ యొక్క బాబాజీ గారు విష్ణు మధుకర్ గారికి సైగ చేస్తారండి. ఆ ప్రధాన ఖాదీ బాబాజీ చేతుల్ని ముద్దాడిన తర్వాత వీళ్ళకి బయటకి దోవ చూపిస్తాడనమాట. వీళ్ళు సమాధి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ భవన సముదాయం నుంచి బయటకు వస్తారండి. ఒక పదిహేను నిమిషాలు నడక వీళ్ళిద్దరినీ కూడా khwaja moinuddin chishti నలభై రోజులంటండి ఏకాంతంగా కూర్చున్న చోటు ఉందంట. దాన్ని ఉస్మానీ చిల్లా అంటారంటండి. అక్కడికి దారి తీసిందంట. ఇక్కడ ఏంటి అంటే మండల దినాల పాటు ఏకాంతంలో చేసే ఇటువంటి తీవ్ర ధ్యానాన్ని ఏమి అంటారంటే సూఫీ పదజాలంలో చిల్లా అంటారంటండి. మనమేమో మండల దీక్ష అని అంటాం కదా హిందూ మతంలో అయితే, సూఫీ మతంలో అయితే చిల్లా అంటారంట. చూడండి, నలభై ఒక్క రోజుల పాటే ఎవరు చేసినా అది మండల దీక్ష అవనివ్వండి, చిల్లా అవనివ్వండి, అదొక ప్రశాంత నిశ్శబ్దమైన స్థలం అంట. అది ఒక సరస్సు నిరీక్షణలో ఉంది అని చెప్తున్నారు. అన్యదా శుష్కంగా ఉండే రాజస్థాన్ రాష్ట్రంలో అది నిజంగా చాలా శోభస్కరమైన దృశ్యమే. అది ఇప్పుడు ఎందుకు అజ్మీర్ ఎక్కడ ఉందండి? రాజస్థాన్లో ఉంది. ఎంతో శోభ చూడదగిన దృశ్యమే అంటున్నారండి. అక్కడ బాబాజీ గారు అంటండి ఎం గారికి khwaja moinuddin chishti జీవితం గురించి, ఆయన సంస్థాపించిన శ్రేణుల గురించి, ఆయన బోధనల గురించి కూడా చాలా సంక్షిప్తంగా చెప్పారంట. అస్ఫుహన్ చెరువులో ఉన్న సంజర్లో పదకొండు వందల ముప్పై ఐదులో పుట్టిన ఆయనను మొయినుద్దీన్ హుస్సేన్ అని ఒక పేరు పెట్టారంటండి. ఆయన తండ్రి గారి పేరేమో ఖయానుద్దీన్ హసన్ అంట. ఖోర్సన్లోని సూఫీ సముదాయానికి చెందిన వారు ఈ యొక్క మొయినుద్దీన్ హసన్ తండ్రి. ఆయన తల్లేమో బీబీ మహ్నూర్. ఆవిడ ఖాద్రియా అని వ్యవహృతమయ్యే సూఫీ శ్రేణిని స్థాపించిన జిలాన్ వాస్తవ్యుడైన షేక్ మొహియుద్దీన్ అబ్దుల్ ఖాద్రీ అనే గోప సూఫీ మాస్టర్ వంశానికి చెందిన ఆవిడంటండి. పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడే ఈ యొక్క చిస్తీ గారు అనాథుడయ్యాడంట. ఆ తర్వాత కొద్ది సమయంలో వాళ్ళ తోటలోనంటండి ఇబ్రహీం కందూజీ అని సూఫీ గురువును కలుసుకున్నాడంటండి, ఒక గురువుని. ఆ యువకుడి నుంచి ఈయన ఒక ద్రాక్ష పళ్ళ గుత్తిని స్వీకరిస్తాడంట. ఇబ్రహీం కందూజీ ద్రాక్ష పళ్ళు గుత్తును అంటే ఆ అంటే ఈయన చిత్తి ఏం చేస్తాడంటే ఆ గురువుకి ద్రాక్ష పళ్ళ గుత్తుని ఇస్తాడనమాట. ఇబ్రహీం కందూజీ అతనికి ఏం చేస్తాడంటే అప్పటి నుంచే కొంతసేపు ఆ చప్పరించిన ఒక మిఠాయి ముక్కని ఇస్తాడంటండి. చూడండి, ఆ గురువేమో గురువుకేమో గురువేమో ద్రాక్ష పళ్ళు గుర్తుస్తే ఈయనేమో ఇది ఇచ్చాడనమాట. అది తినగానే అతను హఠాత్తుగా ప్రపంచం అంటేను దాని పద్ధతులంటేను విసుగు చెందండి. వైరాగ్యంతో దానికి మించిన యథార్థాన్ని వెదగటానికి ప్రారంభించాడంటండి. అప్పుడు ఇల్లు వదిలి సూఫీ ప్రభావము అలాగే ఇస్లాం విద్వత్తు కేంద్రాలైన బాగ్దాద్, సమర్కండ్, బుఖారాల్లోని బాగా విస్తృతంగా పర్యటించాడంటండి. బాగ్దాద్లో ఆయన మహాసూఫీ బోధకుడైన అబ్దుల్ ఖాదిర్ జిలానీని కూడా కలుసుకున్నాడంట. ఆ తర్వాత మక్కా మదీనాలకు వెళ్ళాడు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇరాన్లోని హరూన్ కూడా వెళ్తాడు. అక్కడ సాక్షాత్ ఈయన కోసమే ఎదురు చూస్తున్న ఆయన గురువును కూడా కలుసుకున్నాడంటండి. సిరియా వారైన క్వాజా అబు ఇషక్ స్థాపించిన చిస్తీ శ్రేణికి చెందిన బోధకులు కూడా హరూన్కి వెళ్ళారంట. అక్కడ కూడా సాక్షాత్తు ఈయన కోసమే ఎదురు చూస్తున్న ఆయన గురువును అక్కడ కూడా ఈ చిస్తీ కలుసుకున్నారంటండి. మిగతాది మరి రేపు క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు ధన్యవాదాలు అందరికీ కూడా.